మార్చ్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి ఇంకొక కీలకమైనటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. వాటిని వరుసగా మనం డిస్కస్ చేద్దాం. అందులో చాలా కీలకమైనటువంటిది అది గుర్తుపెట్టుకోండి, ప్రపంచ సంతోష సూచి రెండు వేల ఇరవై నాలుగు. ప్రపంచ సంతోష సూచి two thousand twenty four. Most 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 important this one, World Happiness Index. ఈ ప్రపంచ సంతోష సూచీని ప్రతి సంవత్సరము ప్రపంచ సంతోష దినోత్సవం, వరల్డ్ హ్యాపీనెస్ డే అయినటువంటి మార్చి ఇరవైవ తేదీన సాధారణంగా విడుదల చేస్తారు. కొన్ని సందర్భాల్లో ఇరవైకి ముందు రావచ్చు, కానీ ఎగ్జాక్ట్గా మార్చి ఇరవైన ఈ సంవత్సరం విడుదల చేశారు. రెండు వేల పన్నెండులో ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ప్రకటించిన ఒక తీర్మానం ప్రకారము రెండు వేల పదమూడు నుంచి ఐక్యరాజ్య సమితి తీర్మానం ప్రకారము రెండు వేల పదమూడులో తొలి ప్రపంచ సంతోష దినోత్సవాన్ని, వరల్డ్ హ్యాపీనెస్ డేని పాటించడం జరిగింది. అలాగే ఈ ప్రపంచ సంతోష సూచీని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఇరవైవ తేదీన విడుదల చేయడం జరిగింది. దీనిని విడుదల చేసింది ఎవరు అంటే U N S D S N, United Nations Sustainable Development Solutions Network, ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాల పరిష్కార నెట్వర్క్ అనేది దీన్ని ప్రతి సంవత్సరం విడుదల చేస్తుంది. ఎవరి యొక్క సహకారంతో అంటే గ్యాలప్ పోల్స్, గ్యాలప్ పోల్స్ అనేటువంటి ఒక సంస్థ సహకారంతో దీనిని విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం టాప్ టెన్ కంట్రీస్ జాబితాలో చోటు దక్కించుకున్న టాప్ టెన్ కంట్రీసు కోవిడ్ కంటే ముందు ఏ దేశాలైతే ఉన్నాయో అవే దేశాలు ఈ సంవత్సరం కూడా జాబితాలో అగ్రస్థానాన్ని పొందడం జరిగింది. ప్రపంచ సంతోష సూచీలో టాప్ ఫైవ్ కంట్రీస్ని తీసుకుంటే అగ్రస్థానంలో ఫిన్లాండ్ అనేటువంటి దేశము నిలిచింది. నోకియా అనేటువంటి ఒక కంపెనీ ఫిన్లాండ్కు చెందినది. ల్యాండ్ ఆఫ్ థౌజండ్ లేక్స్, వెయ్యి సరస్సుల భూమి అని ఫిన్లాండ్ను పిలుస్తారు. అలాగే ఈ ఫిన్లాండ్ దేశము రీసెంట్గా నాటోలో సభ్యత్వం పొందడం జరిగింది లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నాలుగో తేదీన. ఫిన్లాండ్ దేశము ఏడు పాయింట్ ఏడు నాలుగు ఒకటి స్కోరుతో అగ్రస్థానంలో నిలిచింది. ఫిన్లాండు ప్రపంచ సంతోష సూచీలో అగ్రస్థానంలో నిలవడము ఇది వరుసగా ఏడవసారి. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఫిన్లాండు వరుసగా అగ్రస్థానంలో నిలవడం ఇది ఏడవసారి. అయితే ఆ తరువాత రెండవ స్థానంలో, రెండవ ర్యాంకులో డెన్మార్క్ అనే దేశము, మూడవ స్థానంలో ఐస్లాండ్ అనేటువంటి దేశము, నాలుగవ స్థానంలో స్వీడను, ఐదవ స్థానంలో ఇజ్రాయెల్ అనేటువంటి దేశాలు నిలిచాయి. Finland, Denmark, Iceland, Sweden, Israel Nordic దేశాల యొక్క డామినేషన్ ఎక్కువగా ప్రపంచ సంతోష సూచీలో ఉంది. అతి తక్కువ సంతోషం, లీస్ట్ హ్యాపీనెస్ కంట్రీ ఏమిటి అంటే ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ అనేటువంటి ఒక దేశము అత్యల్ప సంతోషం కలిగినటువంటి దేశంగా లీస్ట్ ర్యాంకులో నిలిచింది. నూట నలభై మూడవ స్థానం, ఒకటి పాయింట్ ఏడు రెండు ఒకటి స్కోరుతో నిలవడం జరిగింది. అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అయిన అంశాలు ఏమిటి అంటే అమెరికా, జర్మనీ దేశాలు తమ ర్యాంకులని గత నివేదికతో పోల్చుకుంటే కోల్పోవడం జరిగింది. అలాగే ఆసియా ఖండంలో టాప్ సంతోష దేశాలు ఏమిటంటే సింగపూర్, తైవాన్, జపాన్, దక్షిణ కొరియా, ఫిలిప్పైన్స్. ఈ ఐదు దేశాలు ఆసియా ఖండంలో టాప్ ఫైవ్ సంతోష దేశాలుగా నిలిచాయి. మొత్తము ఈ నివేదికని నూట నలభై మూడు దేశాలపైన నిర్వహించడం జరిగింది. ఇప్పుడు భారతదేశం యొక్క పరిస్థితి తీసుకుంటే భారతదేశము నూట ఇరవై ఆరవ ర్యాంకులో నిలిచింది. ప్రపంచ సంతోష సూచీలో భారత్ ర్యాంకు One hundred twenty six, నూట ఇరవై ఆరు. ఈ నూట ఇరవై ఆరు ర్యాంకులో నిలబడడానికి గల కారణం ఏమిటంటే నాలుగు పాయింట్ సున్నా ఐదు నాలుగు అనేటువంటి స్కోరుని సాధించడం జరిగింది. భారత్ సాధించిన score four point zero five four. తక్కువ సంతోష జాబితా కేటగిరీలో భారత్ చేరింది, లీస్ట్ హ్యాపీనెస్ట్ కంట్రీ. అందుకోసమని దాన్ని ఒక్కసారి మనం జాగ్రత్తగా పరిశీలన పరిశీలన చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ సంతోష సూచీని United Nations Sustainable Development Solutions Network అనే సంస్థ ఆరు రకాలైనటువంటి వేరియంట్స్ వేరియబుల్స్తో తయారు చేయడం జరుగుతుంది. ఆరు ప్రమాణాలను తీసుకొని ఈ నివేదికని విడుదల చేస్తుంది. అందులో ఒకటవది జీడిపి పెర్ కాపిటా, అంటే సాధారణంగా మనం దాన్ని జీడిపి తలసరి ఆదాయము అని పిలుస్తారు. ఒకటో వేరియంట్. ఖచ్చితంగా దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. జీడిపి తలసరి ఆదాయము, జీడిపి పెర్ కాపిటా అనేటువంటిది ఒక కొలమానంగా తీసుకుంటారు సంతోష సూచికి. రెండవది ఏమిటంటే హెల్దీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, ఆరోగ్యకరమైన జీవనము. ఆరోగ్యకరమైన జీవనం అనేటువంటిది ఒక ప్రమాణంగా తీసుకోవడం జరుగుతుంది. ప్రపంచ సంతోష సూచి అంటే ఆరు రకాలైనటువంటి అంశాలని పరిగణనలోకి తీసుకుంటుంది. ఆ ఆరు రకాల అంశాలలో ఒకటవది జీడిపి తలసరి ఆదాయము, ఆరోగ్యకరమైన జీవితము, స్వేచ్ఛ, నిర్ణయాలు తీసుకోవడానికి ఆ దేశాలలో స్వేచ్ఛ ఎలా ఉంది, ఫ్రీడమ్ అనేది ఒకటిగా తీసుకుంటారు. అలాగే జెనిరోసిటీ అంటే దాతృత్వము, ఆ వారు పేద ప్రజలకి కానీ ఇతరులకు కానీ ఎలాంటి దాతృత్వ కార్యక్రమాలు చేస్తున్నారు అనేది. అలాగే సాంఘిక సహకారము, దీన్నే మనం సోషల్ సపోర్ట్ అని పిలుస్తారు, సాంఘిక సహకారం అనేది. అలాగే ఫ్రీడమ్ ఫర్ కరప్షన్, అక్కడ అవినీతి చేయడానికి ఎంత స్థాయి, అవినీతి స్థాయిలు అనేటువంటి దాన్ని ఈ ఆరు అంశాలని ప్రామాణికంగా తీసుకొని ప్రపంచ సంతోష సూచీని విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఈ సంతోష సూచిని ఆరు కొలమానాలపైన జీరో టు టెన్, సున్నా నుంచి పది పాయింట్ల స్కేలు పైన దీనిని కొలుస్తారు. ఏ దేశాలైతే సున్నాకి దగ్గరగా పాయింట్లని సాధిస్తాయో ఆ దేశాలలో అతి తక్కువ సంతోష స్థాయిలు ఉన్నట్లు. ఏ దేశాలైతే ఎక్కువగా పదికి దగ్గరగా పాయింట్లను సాధించాయో ఆ దేశాలలో ఎక్కువ సంతోషం ఉన్నట్లు. భారతదేశం నూట ఇరవై ఆరు నాలుగు పాయింట్ సున్నా ఐదు నాలుగు పాయింట్లతో అతి తక్కువ సంతోషం జాబితాలో చోటు దక్కించుకుంది. అయితే భారత నైబర్స్ పొరుగు దేశాలైనటువంటి చైనా అరవైవ స్థానంలోను, నేపాలు తొంభై మూడవ స్థానంలోను, పాకిస్తాన్ ఆశ్చర్యకరమైన విషయం నూట ఎనిమిదవ స్థానంలోను, మయన్మార్ నూట పద్దెనిమిదవ స్థానంలోను, శ్రీలంక మనకంటే వెనుకగా నూట ఇరవై ఎనిమిదో స్థానంలో, బంగ్లాదేశ్ నూట ఇరవై తొమ్మిది. శ్రీలంక, బంగ్లాదేశ్లు మాత్రమే భారత్ కంటే సంతోష సూచిలో ర్యాంకుల్లో వెనుక ఉన్నారు. మిగతా నైబర్ కంట్రీస్ అన్నీ కూడా అగ్రస్థానంలోనే, మనకంటే ముందులోనే ఉన్నాయి. అయితే సాధారణంగా ఈ సంతోష సూచీకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ ప్రపంచ సంతోష సూచి publications Oxford University of Oxford Oxford యూనివర్సిటీలో వెల్ బీయింగ్ రీసెర్చ్ సెంటర్లో పబ్లిష్ చేయడం ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటిసారిగా ప్రపంచ సంతోష సూచీని రెండు వేల పన్నెండులో ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసినటువంటి ఈ సంతోష సూచి యొక్క మొత్తం డేటాని రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడుల మధ్య సేకరించినటువంటి సమాచారం. ఈ సమాచారం ఆధారంగానే ప్రపంచ సంతోష సూచీని విడుదల చేసడం జరిగింది. ఇది మాత్రం చాలా ఇంపార్టెంటు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ నివేదికలో ఫస్ట్ టైం వయసు రీత్యా సంతోష సూచీని నిర్వహించడం జరిగింది. Report gives separate rankings for the age groups. Age groups వారికి అంటే వయసును బట్టి వారి సంతోష స్థాయిలు ఎలా ఉన్నాయన్నది కొలవడం. అందులో చిల్డ్రను మరియు young people under the age thirty, ముప్పై సంవత్సరాల లోపు ఉన్న యంగ్ పీపుల్ పిల్లలకి సంబంధించిన ఒక డేటాని, అడల్ట్స్ అరవై సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారికి సంబంధించిన సంతోషాన్ని కొలవడం జరిగింది తొలిసారిగా. ఇందులో చిన్నపిల్లలు, యువత అనేటువంటి జాబితాలో లిథువేనియా అనేటువంటి ఒక దేశము అగ్రస్థానంలో నిలవగా, అరవై సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అగ్రస్థానంలో ఉన్నది డెన్మార్క్. డెన్మార్క్ అనే దేశము అగ్రస్థానంలో నిలవడం జరిగింది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటిది, గుర్తుపెట్టుకోవాలి. రైట్.